ఓకే, ముందుగా శ్యామలాంబ తల్లికి నాకు ఇంత జ్ఞానాన్ని జ్ఞానాన్ని అందించిన నా గురువు అయినటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఆత్మబంధువులందరికీ ఆత్మ ప్రణామాలమ్మ. శ్రీరామమూర్తి జననం చెప్పుకుందాం ఈరోజు. రాముల వారి జననం. దశరథ మహారాజు అయోధ్యని రాజధానిగా చేసుకుంటూ దశరథ మహారాజు కోసల దేశాన్ని పరిపాలిస్తూ ఉండేవారు. నిజంగా ఆయన ఎంత ఉత్తమమంటే దశరథ మహారాజు రాజ్యాన్ని సస్యశ్యామలంగా ఉంచి, ఇప్పుడు వినబడుతుందా? ఇంకా లేదా? ఇప్పుడు ఇప్పుడు వినబడుతుందా? అయితే ప్రజలకి ఎలాంటి కష్టము రానివ్వకుండా అందరూ ఆనందంగా ఉండేవారట ఆ రాజ్యంలో. దశరథ మహారాజు అంటే రామరాజ్యం అనేది రాముడు కాదు, దశరథ మహారాజు కూడా అంతే చక్కగా పరిపాలించేవాడట. ప్రజలు అందరూ ఒక తృప్తి అయిన జీవితంతో జీవిస్తూ ఉండేవారు. దశరథ మహారాజు ఎన్నో దానాలు, ధర్మాలు, యజ్ఞాలు ఎన్నో చేసేవాడట. రాజ్యంలో ప్రజలందరూ నా కుమారులే అన్నంత చక్కగా రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవారు. ఆయనకి అశ్వమేధ యాగం చెయ్యాలని కోరిక కలిగింది. అది కలిగినప్పుడు శాంతనుడు ఆయన మంత్రి, ఆయన్ని పిలిపించాడు. శాంతనుడిని పిలిచి ఇలా అశ్వమేధ యాగం చేద్దాం అనుకుంటున్నాను, రీసౌండ్ వచ్చేస్తుంది.
ఇక్కడికి వచ్చిస్తా తల్లి, నువ్వు అక్కడికి వెళ్ళిపోతే సరిపోతుంది.
ఓకే, సో అశ్వమేధ యాగం చెయ్యాలని తలపెట్టి మంత్రి అయిన సంతను శాంతనుడిని పిలిచి చెప్తాడు, ఇలా అశ్వమేధ యాగం చేద్దాం. అప్పుడు మంత్రి చెప్తారు, అయ్యా మనకి ఇంకా పుత్రులు లేరు, రాజ్యం నిలబడాలంటే వంశం ఉద్ధరించాలంటే పుత్రులు కూడా కావాలి, కాబట్టి పుత్రకామేష్టి యాగం కూడా మనం చేద్దాము అని చెప్తాడు. అంటే సరే అయితే వశిష్ఠుల వారిని, వాళ్ళ రాజు గురువు ఆయనే, వశిష్ఠుల వారిని ఇంకా విశ్వామిత్రుడిని, కశ్యపుడిని, ఇలాంటి మహామహానుభావులందరినీ కూడా పిలిపిస్తారు. పిలిపించి చెప్తారు, ఇలా అశ్వమేధ యాగం చేద్దామని అనుకుంటున్నాను, దాంతోపాటు పుత్రకామేష్టి యాగం కూడా చేస్తానన్నప్పుడు శంతనుడు సలహా ఇస్తాడు, అయ్యా అశ్వమేధ యాగం వశిష్ఠుల వారు చేయని, పుత్రకామేష్టి యాగం మాత్రం అంగరాజు దేశ అయిన రోమపాదుడు, ఆయన అల్లుడు ఋష్యశృంగుడు. ఈ ఋష్యశృంగుడు విభంగకుడు విభంగకుడు ఆయన కుమారుడు. ఆ విభంగకుడు అనే మహర్షి, ఆ మహర్షి కుమారుడే ఋష్యశృంగుడు. ఋష్యశృంగుడు ఎక్కడైతే యజ్ఞాలు యాగాలు చేస్తాడో అక్కడ రాజ్య సస్యశ్యామలం అయిపోతుంది. అలాంటి వ్యక్తి పుత్రకామేష్టి యాగం చేస్తే మీకు యోగులు పుడతారు, ధన్యులు పుడతారని చెప్పి సలహా ఇస్తాడు. సో ఋషుడు ఋష్యశృంగుడి చేత మనం పుత్రకామేష్టి యాగం ఆయనే ప్రధాన ఋత్విగుగా పెట్టి ఆ యాగం చేయిద్దామని చెప్తే వశిష్ఠుల వారికి అందరికీ ఆయన చెప్తే వాళ్ళందరూ కూడా సమ్మతిస్తారు. అలాగే పుత్రకామేష్టి యాగం ఋష్యశృంగుడి చేతే చేయిద్దాము. సరే, ఫస్ట్ అశ్వమేధ యాగం చెయ్యాలి కాబట్టి దానికి ఏర్పాట్లు చెయ్యండి. అన్ని రాజ్యాల్లో ఉన్న వాళ్ళందరినీ, కళాకారులందరినీ పిలిపించాడు. అన్ని రకాలంటే మనం ఒక సెట్టింగ్స్ ఎలా వేస్తామో అలాగా అవన్నీ కూడా అరేంజ్మెంట్స్ చేయించాడు, అందరి చేత చేయించాడు. అన్ని రోజులు నృత్యం చేసిన వాళ్ళు, వంటలు వండిన వాళ్ళు అన్ని రాజ్యాల నుంచి వచ్చారు. కొన్ని వేల లక్షల మంది వచ్చారు ఆ యాగంకి. అప్పుడు కూడా మిథిలాదేశ నగర రాజైన జనక మహారాజును కూడా ఆహ్వానించారు ఆ యాగంకి. ఆయన్ని, కాశీరాజుని, కైకేయ రాజుని, అలాగే ఈ రోమ రోమ రోమపాదుడిని కూడా తీసుకొని వచ్చి అక్కడికి వెళ్ళి ఆయన ఆహ్వానం పలకడానికి అంగరాజ్యంకి వెళ్ళినప్పుడు ఈ రోమపాదుడు అల్లుడు, ఆ రోమపాదుడి యొక్క కుమార్తె అయిన శాంతని వివాహం చేసుకుంటాడు ఋష్యశృంగుడు. ఈ ఋష్యశృంగుడు విభంగుడి కొడుకు ఎలా అయ్యాడంటే, విభంగుడు మహర్షి యాక్చువల్గా వివాహం చేసుకోలేదు, సన్యాసి. ఆయన సన్యాసిగా ఉండేటప్పుడు నదిలోని సూర్యవందనం చేస్తున్నప్పుడు ఊర్వశి వస్తుంది అక్కడికి. ఊర్వశి మహా అందగత్తి, ఊర్వశి వస్తుంది. సరే, అశ్వమేధ యాగంకి అన్నీ రెడీ అయిపోయి అన్నీ చేసి వశిష్ఠుల వారు దగ్గరుండి అన్ని ఏర్పాట్లు చేశారు. అన్ని దేశాల రాజులు వచ్చేసారు, కూర్చున్నారు, యాగం మొదలైంది. దశరథ మహారాజు ముగ్గురు భార్యల్ని తీసుకొని వచ్చి కూర్చొని అశ్వమేధ యాగం కలిగి మంచి గుర్రాన్ని, అశ్వమేధ యాగంకి పంచకళ్యాణి చాలా మంచి దాన్ని సెలెక్ట్ చేసుకొని వదలాలి. అది వెళ్ళి అది ఎంత దూరం వెళ్తుంటే ఆ రాజ్యం అంతా అది వెళ్ళింది వచ్చింది. అంతవరకు యాగం అద్భుతంగా జరిగిపోయింది. జరిగిన తర్వాత ఆయన ఇచ్చిన దానాలు అసలు మాటల్లో వర్ణించలేమాట. యాగం పూర్తవగానే దానం వాళ్ళు వజ్రాలు వైడూర్యాలతో అందరికీ దానాలు, రాజులకు బహుమతులు అందరికీ ఇచ్చారు. దానం అంతా అయిపోయి ఒక పేద పేద బ్రాహ్మణుడు వచ్చాడు. ఒక పేద బ్రాహ్మణుడు వచ్చాడు. ఆ బ్రాహ్మణుడికి కూడా ఆయన ఇవ్వడానికి అప్పుడేమీ లేకపోతే తన చేతికి ఉన్న ఉంగరం, అది వజ్రాలతో ఉన్న ఉంగరాన్ని కూడా తీసి అలాగ ఆయన చేతిలోని పెట్టేశాడు. అంత గొప్ప వ్యక్తి దశరథ మహారాజు అని. ఆయన ఆ యాగం పూర్తి చేశాడు. యాగం పూర్తవగానే ఆ మంత్రి చెప్పారు, అయ్యా అందరూ ఎలాగో ఉన్నారు, మరి ఇంకెందుకు పుత్రకామేష్టి యాగం కూడా చేసేద్దాం ఇప్పుడే, మళ్ళీ అందరిని ఆహ్వానించడం పలకడెందుకు, ఇప్పుడే ఆ యాగాన్ని కూడా చేసేద్దాం, ఎలాగో ఋష్యశృంగుడు ఇక్కడే ఉన్నాడు కదా. వెంటనే ఋష్యశృంగుడిని పిలిచాడు. ఋష్యశృంగుడి కథ మధ్యలో మనం ఆపేసాము.
విభం విభంగకుడు మహర్షి నదిలోని సంధ్యావందనంకి వెళ్తాడు. సూర్యవందనంకి సూర్యవందనం చేస్తున్నప్పుడు ఊర్వశి వస్తుంది అక్కడికి. ఊర్వశి రాగానే ఊర్వశి అందం చూస్తారు ఈయన. ఆ అందంకి ఏమి వీనికి వీర్యం విడిచిపెట్టేస్తారు. మనస్సులోని కలిగి వీర్యం విడిచిపె ఆ వీర్యం నదిలో వెళ్ళిపోతూ వెళ్ళిపోతున్నప్పుడు ఒక జింక తాగేస్తుంది. ఒక జింక ఆ వీర్యాన్ని తాగేసి ఆ జింక గర్భం వస్తుంది ఆ జింకకి. ఆ గర్భంలోంచి పుట్టిన వాడే ఋష్యశృంగుడు. ఆయన ఇక్కడ కొమ్ముతో పుడతాడు ఋష్యశృంగుడు. ఆ ఋష్యశృంగుడు పుట్టినప్పుడు ఈయన దివ్య దృష్టితో చూస్తాడు ఈ మహర్షి. తనకు అక్కడ జింక కడుపులో కుమారుడు పుట్టాడు. ఆ కుమారుడిని తెచ్చుకొని అడవిలోకి వెళ్ళిపోయి ఒక పర్ణశాల పెట్టి అక్కడ ఆ పిల్లవాడిని పెంచుతూ ఉంటాడు. అక్కడ ఈ ఋష్యశృంగుడిని ఎలా పెంచుతాడంటే కనీసం ఆయనకి పురుషుడు ఎవడో స్త్రీ ఎవరో కూడా భేదం తెలియదు ఆయనకి. అక్కడ ఎవరు ఉండరు, తండ్రి కొడుకులు తప్ప, వాళ్ళు తప్ప ఇంకోళ్ళు ఉండరు. ఈయన ఉదయం అంతా బయటికి వెళ్ళి వస్తుంటాడు తండ్రి, ఆ కుమారుడు లోపల ఉంటాడు. ఆయనకి ఏమీ తెలియకుండా పెంచుతాడు, లోకజ్ఞానం లేకుండా. ఇక్కడ అంగదేశ రాజు అయిన రోమ మహర్షి రోమ రోమ రోమపాదుడు వారికి రాజ్యంలో కరువు వచ్చేస్తుంది. వర్షాలు ఉండవు, అస్సలు కరువు. ప్రజలందరూ అలమటిస్తుంటారు, ఆహారం లేక, పంటలు లేవు, ఏమీ లేవు, జీవులని చచ్చిపోతున్నాయి. చచ్చిపోతున్నప్పుడు అప్పుడు వాళ్ళ గురువు ఆయనకు సలహా ఇస్తాడు. విభంగుడు కొడుకు ఋష్యపాదుడు ఉన్నాడు, ఆయన పరమ పూజ్యుడు. ఎందుకు? కల్మషం లేని మనసు, ఆయనకి స్త్రీ పురుష భేదమే లేదు, కామం ఎక్కడ ఉండదు, ఏ కోరికలు ఉండవు, ఏమీ ఉండవు. ఆయన మనస్సు శూన్యంతో సమానం అన్నమాట, శుద్ధమైన మనస్సు. అలాంటి వాడు నీ రాజ్యంలో అడుగు పెడితే, యాగం చేస్తే నీ రాజ్యంలో సుస్య సస్యశ్యామలం అయిపోతుంది, వర్షాలు పడతాయి. అలాంటి వ్యక్తి, ఆ వ్యక్తిని తీసుకొని రా. ఎలా తీసుకొస్తారు? ఆయనకి ఏమీ తెలీదు, తండ్రి పంపించడు. అప్పుడు ఏం చేస్తారంటే రాజ నర్తకులు ఉంటారు కదా, వాళ్ళు చాలా బాగా అందం చేస్త అందంగా ఉంటారు, నాట్యం చేస్తారు, ఎలాంటి వాళ్ళైనా మైమారిపోతుంది. అలాంటి నర్తకిని పంపిస్తారు సైన్యంతో. సైన్యాన్ని దూరంగా ఉంచి ఆవిడ వెళ్తారు. అసలు వెళ్ళినప్పుడు వింతగా చూస్తాడు. మొదటిసారి ఒక స్త్రీని చూశాడు. స్త్రీ అని కూడా తెలియదు అతనికి, స్త్రీ అని కూడా తెలియదు, కానీ ఒక స్త్రీని చూస్తాడు, విచిత్రంగా చూస్తాడు మానవుడు. కానీ ఈమె ఈమె అనడానికి కూడా లేదు ఆయన దగ్గర. ఎవరి రూపం ఎక్కడ కొత్తగా ఉంది, ఎప్పుడు చూడలేదు, ఇలా కూడా ఉంటారా అని చూస్తున్నాడు. ఆమె మాట్లాడడం మొదలు పెడితే మాటలు ఆనందం. ఒక స్త్రీ మాట ఫస్ట్ వింటున్నాడు, ఏదో లోపల ఆనందంగా ఉంది, వింటున్నాడు, చూస్తున్నాడు. ఆమె నాట్యం చేస్తుంది. ఇద్దరు అలాగా ఆయనతో స్నేహం ఏర్పాటు చేస్తుంది. ఆమె సాయంత్రం వెళ్ళిపోతుండేది ఆయన వచ్చే టైంకి. మళ్ళీ తర్వాత రోజు ఆయన వెళ్ళిపోయాక లోపల అలాగా ఆయనతో స్నేహం మొదలుపెట్టింది.
తండ్రికి ఈయన ప్రవర్తనలో మార్పు వస్తుంది. అంతవరకు ఏమీ తెలియని వాడు చిన్న చిన్న పాటలు పాడుతున్నాడు, ఉల్లాసంగా తిరుగుతున్నాడు. అంతవరకు ఏమీ తెలియకంటే భగవన్నామస్మరణ చేస్తూ ఒక మూల కూర్చొని ఉండేవాడు అమాయకంగా. అలాంటి వాడు ఇప్పుడు అటు ఇటు ఉల్లాసంగా ఉత్సాహంగా తిరుగుతున్నాడు, పాటలు పాడుతున్నాడు, మార్పు. తండ్రిలో ఎక్కడో చిన్న అనుమానం, ఏం జరుగుతుంది అసలు వీళ్ళలో ఈ మార్పు ఏంటి? ఈ పిల్లవాడ చెప్పట్లేదు తండ్రికి, ఆమె చెప్పొద్దని చెప్పింది. నేను వస్తున్నానని నీ తండ్రికి చెప్తే మళ్ళీ మన ఇద్దరికి స్నేహం ఉండదు, రానివ్వరు, కాబట్టి నేను వస్తున్నట్టు నువ్వు తండ్రికి చెప్పకు అని. ఆయన అలాగే చెప్పకుండా అలాగే స్నేహం చేసింది. ఆయన స్నేహంగా ఆమెతోని అన్నాడు. ఆయనకి లోపల కామం లేదు, ఎందుకంటే ఆమె స్త్రీ అని కూడా ఆయనకి తెలియదు, నేను పురుషుడని తెలియదు, కామం తెలుసు, స్నేహం తెలుసు. రోజు వస్తుందని స్నేహంలోనే ఉన్నాడు ఆయన, స్నేహమే చేస్తాడు. ఆమె అలాగే ఉంచింది. అక్కడ తప్పు అయితే ఏమీ జరగదు, వాళ్ళిద్దరి మధ్యన ప్రేమ లేదు, ఏమీ లేదు, స్నేహమే. కాకపోతే ఆనందం, మొదటిసారి ఒక పురుషుడి దగ్గరకు ఒక స్త్రీ వచ్చినప్పుడు లోపల ఒక రకం ఆనందం, వయస్సు బట్టి ఉంటుంది ఆనందం, కానీ అదేంటని కూడా ఆయనకి తెలియదు అనమాట. కానీ ఆమెతో ఆనందంగా ఉండేవాడు. ఒకరోజు తీసుకొని వెళ్తుంది, రా నేను ఒక మంచి చోటుకి తీసా, మా తండ్రి గారు వస్తారు, పర్వాలేదు మీ తండ్రి గారు వచ్చేలోపు తీసుకొచ్చేస్తానని చెప్పి అక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోద్ది, రాజ్యంలోకి పట్టుకెళ్ళిపోద్ది. రాజ్యంలోకి మొదటిసారి రాజ్యాన్ని చూశాడు, అంతవరకు అడవే. ఆశ్చర్యపోయాడు, భవనాలు అన్ని చూసి రాజుగారి దగ్గరికి తీసుకొచ్చింది. తీసుకొచ్చి రాజ్యాన్ని ఇగో మీరు అడిగిన ఋష్యశృంగుడు, ఋష్యశృంగుడు ఆ రాజ్యంలో అడుగు పెట్టాడు, ఇంకా యాగం కూడా చేయలేదు. కుంభ వృష్టిగా వర్షం పడిందట. మహానుభావుడు అడుగు పెట్టగానే అడుగు పెట్టగానే కుంభ వృష్టిగా వర్షం పడింది, ఇంకా యాగం చెయ్యకముందే. అంతటి ఉత్తమమైన వాడు ఋష్యశృంగుడు. ఆ ఋష్యశృంగుడికి ఆ మహారాజు వీడు మళ్ళీ వెళ్ళిపోతే మళ్ళీ మా రాజ్యం దుర్లభం అయిపోతుంది తెలిసి కుమార్తె శాంతనిచ్చి వివాహం చేసి ఉంచేస్తాడు. అక్కడ శాంతనిచ్చి వివాహం చేశాడు. ఈ విషయం ఆయనకి విభండకుడికి దివ్య దృష్టితో చూస్తాడు. కుమారుడు లేదనేసరికి ఇక్కడ ఉన్నాడు, వస్తాడు తండ్రి ఆగ్రహంతో. కానీ ఇక్కడికి వచ్చేసరికి కొడుకు రాజు అయిపోయాడు, రాకుమార్తెను చేసుకొని ఆ వైభోగం అంతా చూశాడు. చూసి సర్లే నా కొడుకు ఒక రాజ్యానికి రాజు అయ్యాడు, ఆనందంగా ఉన్నాడు, సర్లే ఆనందంగా ఉండదని చెప్పి కొడుకుని విడిచిపెట్టి ఆయన వెళ్ళిపోతాడు. ఈయన ఇక్కడ ఉన్నాడు. ఇప్పుడు ఆ ఋష్యశృంగుడు అంత ఉత్తమమైన వాడు తెలిసి పుత్రకామేష్టి యాగం చేయించాలి అని చెప్పి తలపెట్టి ఆయన చేత ఆ యాగం మొదలు పెట్టిస్తాడు. ఆయన చెప్తాడు, దశరథ మహారాజా ఇష్టి యాగం చేస్తా. అసలు యాక్చువల్గా ఇష్టి యాగం, ఇష్టి అంటే కోరికలు తీర్చేది అని అర్థం. నువ్వు పుత్రుడు కోసం చేస్తున్నావు కాబట్టి పుత్ర కామేష్టి యాగం, అది పుత్ర కామ ఇష్టి యాగం ఆయన చేయిస్తాడు. యాగం మొదలు పెట్టారు ఏర్పాట్లు. ప్రధాన రిత్విక ఈయన ఉన్నారు. నిజంగా చూడండి, ఆయన గొప్పవాడు కాబట్టే వశిష్ఠుడు, విశ్వామిత్రుడు, కశ్యపుడు ఆయనకి సహాయకంగా కూర్చున్నారు అక్కడ. వీళ్ళు గొప్పవాళ్ళు, వీళ్ళు చెయ్యొచ్చు, కానీ అలాంటి వ్యక్తి చేత చేయాలి. వస్తున్నది ఎవరు? సాక్షాత్ శ్రీమన్నారాయణ వస్తున్నాడు భూమి మీద. కాబట్టి ఆ వ్యక్తికి ప్రధాన రిత్వికగా ఇచ్చి ఆయన వెనక్కి సహాయకులుగా కూర్చొని అందించారు.
వెనక్కి. ఆయన కూర్చొని యాగం తలిచారు. ఇక్కడ యాగం జరుగుతుంది పైన బ్రహ్మలోకంలోని. మరి కథ అంతా నడాలి కదా. దేవతలు కొంతమంది అదృశ్య రూపంలో ఇక్కడికి వచ్చి చూస్తున్నారు, కొంతమంది బ్రహ్మ దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి రావణాసురుడు చిట్టా ఇప్పుడు మొదలు పెట్టారు. అయ్యా మా పరిస్థితి ఎవరికి చెప్పుకోవాలి, ఈ రావణాసురుడు ఆగడాలు మీరు వరాలు ఇచ్చేశారు, శివపరమాత్మ వరాలు ఇచ్చేశారు, వీడు ఆగడాలు భరించలేకపోతున్నాము, మమ్మల్ని యజ్ఞాలు యాగాలు చేసుకొని ఇవ్వట్లేదు, రాక్షసు ఋషులు యజ్ఞాలు యాగాలు చేయట్లేదు, మమ్మల్ని మా రాజ్యంలో ఉంచట్లేదు, స్త్రీలను ఆ, మానభంగాలు చేసేస్తున్నాడు, ఎన్ని కాదు అకృత్యాలు, వాడు ఆకృత్యాలు భరించలేకపోతున్నా, మీరిచ్చే ఆ పవర్స్ వల్ల మేము వాడితో యుద్ధం కూడా చేయలేకపోతున్నాము. రావణాసురుడు ఎలా ఉండేవాడటంటే సముద్రుడు అలలు ఎగసిపడుతున్నప్పుడు రామరాసుడు రావణాసురుడు వచ్చి ఆ సముద్రం ఒడ్డున ఉంటేనట సముద్రుడు అల కూడా తగ్గిపోయి వెనక్కి వెళ్ళిపోద్దట. అంత భయపడేవాడట రా సముద్రుడు కూడా రావణాసురుడు చూస్తే అంత ఎగసి పడే ఆ కెరటం కూడా తగ్గిపోయేదట. అంత భయంకరుడు రావణాసురుడు అనమాట. ఆయన పొందిన వరమేటి? మానవుడి చేత మరణం కావాలి, ఎవరి చేత కాదు. ఆయన ఎందుకు అనుకున్నా మానవుడు అల్పుడు, అల్పుడు కాబట్టి నన్ను ఏం చేస్తాడు, ఏమీ చెయ్యలేడు అని మానవుడి చేత నాకు చావు ఉండాలని వరం పొందాడు. మానవుడు ఎవరండి చంపగలరు వాడిని అనేసి వీళ్ళందరూ బ్రహ్మని మొత్తుకుంటున్నారు, మీరు వరాలు ఇచ్చేసారు, ఇప్పుడు మా పరిస్థితి ఏంటి? అప్పుడు అక్కడికి శ్రీమన్నారాయణుడు వచ్చాడు బ్రహ్మ దగ్గరికి. రాగానే వీళ్ళందరూ శ్రీమన్నారాయణ పాదాల మీద పడిపోయారు. నారాయణ నీవే రక్షించాలి, రా రావణాసురుని అంతం చెయ్యాలంటే నువ్వే చెయ్యాలి. కానీ సాక్షాత్ శ్రీమన్నారాయణ మానవ అవతారం తీసుకుంటే మళ్ళీ అందరిలాగే ఆయన దుర్ దుర్లభమైన జీవితాన్నే గడపాలి గడపాలి అయినా సరే ఆయన చెయ్యాలి, శాంతి కోసమైనా ఆయన చెయ్యాలి. ఆయన పాదాల మీద పడిపోయారు. పడిపోయి ప్రాధేయపడినప్పుడు ఆయన అప్పుడు చెప్తారు, నేను మానవ రూపంలోని దశరథ మహారాజుకి మళ్ళీ మిగతా ముగ్గురు కూడా ఈయన అంశే, నలుగురు జన్మిస్తాము కుమారుల కింద, నా అంశతోనే అందరూ పుడతారు, నేను మానవ రూపంలోని రావణాసురుని చంపుతానని ధైర్యం ఇస్తాడు అక్కడ. ఇక్కడ కిందన యాగం జరుగుతూ ఉంటది. యాగం జరుగుతున్నప్పుడు యాగాగ్ని అగ్నిలో నుంచి లోపల ఒక పురుషుడు వస్తాడు, దివ్య పురుషుడు అనమాట. ఎంతో తేజస్సుతో ఉన్న ఒక పురుషుడు బయటికి కలసం పట్టుకొని వస్తాడు. ఆ కలసం బంగారం వెండితో కలిసి ఉంటుంది, దానిలో పాయసం ఉంది. ఆ పాయసం ఇస్తూ చెప్తాడు ఆ పురుషుడు, సాక్షాత్ దేవతలందరూ కలిసి దీన్ని తయారు చేశారు దశరథ మహారాజా, నువ్వు పుత్రుడు కోసం యాగం చేస్తున్నాడు, నీ కడుపును పుడుతున్నాడు సామాన్యుడు కాదు, గొప్ప వ్యక్తి వచ్చి నీ నీకు పుత్రుడుగా జన్మిస్తున్నాడు, కాబట్టి నీ భార్యల ముగ్గురికి కూడా ఈ పాయసాన్ని సద్దు అని చెప్పి ఆ మహాపురుషుడు ఇచ్చి వెళ్ళిపోతాడు. దశరథ మహారాజు ఎంతో ఆనందపడతాడు. ఆనందపడి తీసుకొని వెళ్ళి భార్యలకి అది ఇస్తాడు.
అది రెండు భాగాలు చేస్తాడు, యాభై శాతం యాభై శాతం. కేవలం కౌసల్యకి యాభై శాతం ఇచ్చేస్తాడు అలాగా ఆమెను తీసుకోమని. మిగతా యాభై శాతం మళ్ళీ రెండు ముక్కలు చేస్తాడు, ఒకటి కైకేయికి, ఒకటి సుమిత్రకి ఇస్తాడు. మళ్ళీ కైకేయికి ఇచ్చేది రెండు భాగాలు చేసి అందులో ముక్క తెచ్చి మళ్ళీ సుమిత్రకి ఇస్తాడు ఆయన. మళ్ళీ అందులో ముక్క తెచ్చి సుమిత్రకి ఇస్తాడు. ఇచ్చి సర్దుకు తాగమంటాడు. నిజంగా అప్పుడు వాళ్ళందరూ బాగానే, కైకేయి కూడా బాగానే ఉండేది. కాకపోతే రామాయణంలో ఈ ఘట్టం జరగాలి కాబట్టి ఆ మనసు అక్కడ అలా జరిగింది. ఆవిడ మంచి వ్యక్తే. అక్కడ మందరితో వెళ్ళినప్పుడు అరిషడ్ వర్గాలు ఒక వర్గం ఆవిడ్ని అలా ప్రభావితం. ఎందుకంటే రాముడు వెళ్ళాలంటే ఎవరో ఒకరు చేయాలి కదా. ఆ నింద ఆవిడ మీద వేసుకుంది, గొప్ప వ్యక్తి, నిజంగా చిన్న నింద కాదు అది. జరగాలంటే ఆవిడ స్వీకరించింది, అది ఆ నింద వేసుకొని పంపించింది ఆమెకి. అలాగా ఆయన సర్దుతారు. సర్దిన తర్వాత బ్రహ్మ దేవతలందరినీ పిలుస్తాడు. పిలిచి చెప్తాడు, శ్రీరామచంద్రమూర్తి కౌసల్య గర్భంలో ప్రవేశిస్తున్నాడు. ఆయన ప్రవేశించినప్పుడు పెరిగి పెద్దయ్యాక వనవాసంలో ఆయన రామరావణ యుద్ధంకి వచ్చినప్పుడు ఆయనకి సైన్యం కావాలి. సైన్యం కింద ఆయనకి మీ దేవతల యొక్క కుమారులు ఉండాలి. అక్కడ ఈ అప్సరసలకి గంధర్వులకి మీకు అప్సరసలతో మీకు సంభోగం జరిగి వానరులుగా పుట్టాలి. ఆ పుట్టిన వాళ్ళందరూ కూడా దేవతల యొక్క పిల్లలు. అలా వాళ్ళు జన్మ తీసుకొని ఆ రోజు శ్రీ శ్రీరామచంద్రమూర్తి వచ్చినప్పుడు వానర రూపంలో ఆయనకి మీరు సహాయం చెయ్యాలి. వానరులు ఎవరు తక్కువ వాళ్ళు, సాక్షాత్తు దేవతల యొక్క పిల్లలు, శక్తి స్వరూపాలు కాబట్టే వాళ్ళు తలపడగలిగారు ఆయనతోని, రావణ రావణ యొక్క సైన్యంతోని. ఇంద్రుడి నుంచి పుట్టినవాడు వాలి, సూర్య భగవానుడు అంశతో పుట్టినవాడు సుగ్రీవుడు, బృహస్పతి అంశతో పుట్టినవాడు నీలుడు, వాయుదేవుని అంశతో ఆంజనేయుడు పుడతాడు. అలా ఒక్కొక్కరు అంశతో ఒక్కొక్కరు, కుబేరుడితో గంధమాధవుడు, ఇలా ఒక్కొక్కరు అంశ నుంచి ఒక్కొక్కరు పుడతారు. వాళ్ళందరూ శక్తి స్వరూపాలు, వాళ్ళందరూ కూడా దేవతల యొక్క అంశతో అదే శక్తి కలిగి ఉండి పుడతారు. వీళ్ళందరినీ నడిపించేది ఎవరు? జాంబవంతుడు. జాంబవంతుడు బ్రహ్మ నోట్లో నుంచి పుడతాడు జాంబవంతుడు. ఆయన వృక్షరాజు, వృక్ష వృక్షాలన్నిటికీ రాజు ఆయన జాంబవంతుడు. మీ అందరికీ వానర సైన్యాన్ని అంతటికీ సహాయకుడిగా, సలహాదారుడిగా జాంబవంతుడు ఉండి రామరావణ యుద్ధాన్నంతా నడిపిస్తాడు జాంబవంతుడు ముందుండి అని చెప్పి బ్రహ్మ రాములు వారు పుట్టి అక్కడికి వచ్చేటప్పుడు మీ సంతతి అంతా పూర్తయిపోయి అక్కడ ఉండాలి వాళ్ళందరూ అని చెప్పి బ్రహ్మ దేవతలందరినీ పిలిచి ముందే చెప్పి అలా పుట్టిన వాళ్ళందరూ వానరులు. రాముడు అక్కడికి వెళ్ళేసరికి వాళ్ళందరూ సిద్ధంగా ఉంటారు. ఇక్కడ ఈమె గర్భవతి అయ్యింది కౌసల్య.
రాముడు కడుపులో ఉన్నంతసేపు కౌసల్య పొందిందట ఆనందాన్ని. అంత ఇంత ఆమె ఎప్పుడు మాటల్లో కూడా ఎవరికి చెప్పలేదట. అంత ఆనంద, నిరంతర ఆనంద స్థితిలో ఉండేదట, యోగ స్థితిలో ఉండేదట. ఒక ఆన అంటే ఎప్పుడైనా యోగం అంటే కలయిక జరుగుతుంది. ఆ కలయిక జరిగినప్పుడు ఒక ఆనంద స్థితిలో ఉంటాం మనం. ధ్యానంలో కూడా అదే చెప్తా, ఆనంద స్థితి అది చాలా చాలా వర్ణనాతీతం అనమాట. ఆమె నిరంతరం ఆ స్థితిలోనే ఉండేదట, ఆ యోగంలోనే ఎప్పుడు కూడా. సాక్షాత్ శ్రీమన్నారాయణ ఉన్నాడు, దేవతలందరూ వచ్చి ఆరాధిస్తూ ఉండేవారట ఆమె దగ్గరికి వచ్చి. అంటే ఎంత మహాసాధ్యమే చూడండి కౌసల్య, అంత పవిత్ర గర్భంలోకి భగవంతుడు వస్తాడు. ఈ ఈ తొమ్మిది నెలలు పూర్తయిపోయి చైత్రమాసం, వసంత ఋతువు, పుష్యమి పునర్వసు నక్షత్రంలో నవమి తిథి రోజు శ్రీరామచంద్రమూర్తి ఈ భూమి మీద ధర్మాన్ని నెలకొల్పడ. ధర్మం అంటే ఇది ఒక తండ్రిగా ఎలా ఉండాలి, కొడుకుగా ఎలా ఉండాలి, భర్తగా ఎలా, ఒక ధర్మాన్ని తెలియజేయడానికి, శాంతిని నెలకొల్పడానికి, మన ఇక్ష్వాకు వంశాన్ని ఉద్ధరించడానికి, మనందరినీ తరింప చేయడానికి సాక్షాత్ శ్రీమన్నారాయణ రామచంద్రుడిగా నవమి రోజు భూమి మీద జన్మ తీసుకున్నాడు. శ్రీరామచంద్రమూర్తి జన్మించాడు నవమి రోజు. ఆ జన్మ తీసుకున్న రోజు రాజ్యం అంతా ఈమె ఏ ఆనందాన్ని పొందిందో గర్భంలో ఉండేటప్పుడు, ఈయన జన్మ తీసుకున్నప్పుడు ఆ రాజ్యంలో ప్రజలందరూ కూడా అదే ఆనందాన్ని పొందేశారనమాట. ఎప్పుడైనా ధ్యానంలో సమాధి స్థితిలో ఏ ఆనందాన్ని పొందుతామో భగవంతుడిని చూసినప్పుడు అదే స్థితి పొందుతాం మనం, సమాధి స్థితి అంటారు. ఆ స్థితి పొందుతాం, ఆనందాన్ని పొందేస్తాం. ఆయన ముఖం చూసి అంత ఆనందాన్ని పొందేశారు ప్రజలందరూ కూడా, ఆనందం పొందేశారు. దాని తర్వాత కైకేయికి భరతుడు, పుష్యమి నక్షత్రంలో భరతుడు పుట్టాడు. భరతుడు చాలా చాలా ఉత్తమమైన వాడు, ఉత్తమ గుణములు ఉన్నవాడు భరతుడు, చాలా ఉత్తముడు. ఆయన తర్వాత ఆశ్లేష నక్షత్రంలో సుమిత్రకి రెండు వాటాలు తిన్నారు కాబట్టి లక్ష్మణుడు, శత్రుఘ్నుడు జన్మించారు. ఇలాగా రాములు వారు అన్నదమ్ములతో ఈ భూమి మీద, ఆయన అంశం మిగతా వాళ్ళు ఒకే ఇది నలుగురుగా భూమి మీద జన్మ తీసుకొని నవమి రోజు పునర్వసు నక్షత్రంలో రామ జననం జరిగింది.
మేడం గారు వెరీ వెరీ thanks అండి.
పైకి లెగడం కూడా.
ఇప్పుడు జననం అయింది కదా, రేపు ఎల్లుండో కళ్యాణం చెప్పుకుందాం. కంటిన్యూషన్, సీతను ఎలా కలిశారు, కళ్యాణం ఘట్టం చెప్పుకుందాం.
<laughs>
యాక్చువల్గా ఈ రోజే కళ్యాణం, కానీ ముందు జననం చెప్పి ఘట్టం చెప్పాలి డైరెక్ట్ గా కళ్యాణం ఎందుకనేసి.
నిజంగా మీకున్న
రేపు మన మన రమవల్.
వెలంపేట రా ఇది ఉంది కళ్యాణ మండపం, దాని ఎదురుగా రూట్ ఉంటుంది. అలా తిన్నంగా వచ్చేసి ఎడమ చేతి పెడతారు, తిన్నంగా లోపలికి వచ్చి ఆ ఆయన కిందన ఏంటది
డెలివరీ డాట్ కామ్
డెలివరీస్ చేస్తారు కదా ఫ్లిప్కార్ట్ వాళ్ళు వీళ్ళు ఉంటారు.
ఇంత ముందు పెట్టాం డెలివరీ డాట్ కామ్ పేరు అది.
ఏంటి మీరు ఇంతకు ముందు పెట్టేటప్పుడు ఎప్పుడు ఉన్న వాళ్ళు ఎవరూ రాలేదు, అందుకే ఎవరికి తెలియదు.
ఎవరు రాలేదు.
కొంతమంది వచ్చారు. స్టార్టింగ్
అమ్మ అసలు చాలా ఈజీయే. వెలంపేట కళ్యాణ మండపంకి వస్తే తిన్నంగా
అక్కడ సచివాలయం దగ్గర,
ఆ సచివాలయం
సచివాలయం దగ్గర
ఇటువైపు సచివాలయం, ఇటువైపు ఇల్లు, మధ్యలో రూట్ ఉంటది అంతే. ఇటువైపు వీళ్ళు ఇల్లు, ఆ కింద నా పెద్ద గొడవ ఉంటుంది. మీరు ఈ సందులన్నీ తిరిగితే కన్ఫ్యూజ్ అయిపోతారు. తిన్నంగా వెలంపేట కళ్యాణ మండపంకి వచ్చి
ఉండండి ఆంటీ, వస్తున్నాను.
వెళ్ళిపోయి మళ్ళీ ఆ సందులో నుంచి వెళ్ళిపోతారు.
అది కాదు, సరిగే తిరగిస్తే.
అమ్మ వెలంపేట చౌదరియే, వెలంపేట చౌదరి ఎదురు ఇలాగా ఉంటది కదా ఆర్చిలాగా, దాని లోపలికి వచ్చేయండి.
బయట ఉండిపోయారండి, బయట అమ్మాయి బయట.
లోపలికి వెళ్ళినాక వచ్చేసరికి ఇది నవోదయ స్కూలు.
ఒకసారి చూడండి ఇటు. ఆయనకి డబల్ సింగిల్ గా తెలుసు.
ఇటువైపు ఒక రూట్ ఉంటది కదా, మీ ఎడమ చేతి వైపు తిరిగిపోండి. ఇలా తిరగగానే అక్కడే మేడ, కిందన గొడవ. మీరు అటు వస్తే తిరుగు ఆ సందులో నుంచి వచ్చే కన్ఫ్యూజ్ అయిపోతారు. చౌదరి.